హలో ఫ్రెండ్స్, జారుతూ గెలువు అనే గేము ఇప్పుడే లైవ్లో అయిపోయింది. ఎంత పెద్ద అన్యాయం జరిగిందంటే పృథ్వీ శెట్టికి ఖచ్చితంగా అన్యాయం అయ్యింది. నిఖిల్ విన్నర్ ఎలా అవుతాడు, ఎలా వాళ్ళు డిసైడ్ చేశారో మాట్లాడుకుందాం. ఎవరు ఎవరిని సెలెక్ట్ చేశారు, ఎవరు ఇంకొకళ్ళు వాళ్ళు ఎవరిని సెలెక్ట్ చేశారు, ఎందుకు సెలెక్ట్ చేశారు, చివరికి వచ్చేటప్పటికి ఏం అన్యాయాలు జరిగినాయి, ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరు గెలిచారు, ఆ బెనిఫిట్స్ ఎవరికి వెళ్ళినాయి అనేది మాట్లాడదాం. సంచాలకులు రాయ్ రైటా రాంగా, అసలు సంచాలకులే ఫెయిల్ అయ్యారు అనేది మాట్లాడదాం. జారుతూ గెలువు అనే గేమ్లో అక్కడ నీళ్లు ఉన్నాయి, దాంట్లో కాళ్ళు పెట్టి ఆ తాడు పట్టుకొని పైకి వెళ్ళి అది తీసుకొని రావాలి, మళ్ళీ తాడు పట్టుకొని కింద దిగాలి, వెళ్ళి ఆ గీత యువతలే ఉండి దాన్ని వేయాలి ఆ నెట్లోకి. మళ్ళీ ఒకళ్ళు కింద పడితే కూడా తీసుకొని మళ్ళీ ఆ గీత యువతలో ఉండి వేయాలి. ఓకే, ఒకవేళ వేరే వాళ్ళు కింద పడితే కూడా వేరే వాళ్ళు కూడా తీసుకొని వేసుకోవచ్చు ఆ గీత యువతలకు వచ్చేసి, ఆ ఆప్షన్ ఉంది. ఇక్కడ వాళ్ళు సెలెక్ట్ చేయటం నిఖిల్ని గౌతమ్ని సెలెక్ట్ చేశారు. నిఖిల్ ఏమో పృథ్వీని సెలెక్ట్ చేసుకున్నాడు, గౌతమ్ ప్రేరణ సెలెక్ట్ చేసుకున్నాడు. అట్లా ఎట్లా సెలెక్ట్ చేస్తాడు? అదే సెలెక్ట్ చేస్తే ఏం చెప్పాడు, ఒక అమ్మాయి కదా బాగా ఆడింది కదా, ఒక కంటెండర్ ఉంటే బాగుంటుంది. ఈ అమ్మాయిలతోటి ఇంత ప్రేమ పోయటం ఏంది నాకు అర్థం కాలేదు. గౌతము లేడీస్ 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 అని ఆ లేడీసే రెండు రోజుల నుంచి బ్యాక్ బిచ్చింగ్ చేస్తా సుధ పెడుతుంది గౌతమ్ కోసం. గౌతమ్ని మళ్ళీ గౌతమ్ కూడా అడిగింది, నువ్వు ముద్ర చేస్తున్నావు, కెమెరా వైపు చూస్తావు, మేము జెన్యున్ కాదని ముద్ర వేస్తున్నావు, మేము గ్రూప్ ఏమంటున్నాం ముద్ర వేస్తున్నావు అని టూ డేస్ నుంచి బ్యాక్ బిచ్చింగ్ చేస్తూనే ఉంది ప్రేరణ నబీల్తో కలిసి. వాళ్ళందరూ గ్రూప్గా మాడుతున్నారు, నామినేట్ చేశాడు, నోటికొచ్చిన మాట్లాడుతున్నా నామినేట్ చేశాడు. ఇప్పటికీ ప్రేరణ నోటిదోల దగ్గర ప్ర గౌతమ్ మీద ఇంకా మాట్లాడుతూనే ఉంది. మరి అట్లాంటి దాన్ని ఎలా ఎంచుకున్నాడు? వైల్డ్ కార్డ్స్ని ఇట్లా చేస్తున్నారని అన్నందుకు అందరూ వచ్చి నామినేట్ చేస్తే తేజ బాధపడ్డాడు, చాలా బాధపడ్డాడు. వాళ్ళకి చెప్పి ఒక్కన చేసి నలుగురు ఐదుగురు వస్తున్నారు, వాళ్ళ గ్రూప్ ఆడేది తప్పుగా కరెక్ట్ కదా, అది చెప్పింది రైట్ కదా. గౌతమ్ ఏం చెప్పాడు, బయట నుంచి వచ్చినట్టు చెప్పారు కదా అందరూ, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పారు గ్రూప్ గేమ్ అని, గౌతమ్ ఒక్కడే అన్నట్టు గౌతమ్ మీదకి అందరూ వచ్చేస్తున్నారు ఏంది అని తేజ రోహిణి వాళ్ళు బాధపడ్డారు. వాళ్ళందరూ గ్రూప్గా ఆడి ఎన్ని మాటలన్నారు గౌతమ్ని. చివరికి ప్రేరణ దండం కూడా పెట్టించుకుంది, కాళ్ళు కూడా పట్టుకుంటాను కూడా అన్నాడు. ఎందుకంటే ప్రతిదాన్ని ట్రిగర్ చేస్తున్నావు, ఇదిగో ఇదే ట్రిగర్ చేస్తున్నావు, ఇదే పాయింట్ అవుట్ చేస్తున్నావు, ఇదే మమ్మల్ని రాంగ్ ట్రాక్ తీసుకెళ్తున్నావు, ఇదే ఇదే ఇంటెన్షన్ ఇదే అని అంటుంటే, అంటే చిన్నగా మాట్లాడతావు పెద్దగా మాట్లాడతావు, ఇదే చేస్తుంటే దండం పెట్టాడు, చివరి కాళ్ళు కూడా పట్టుకుంటా అన్నాడే. అంటే ఆమెనే మాటలు ఆ టార్చ్ తట్టుకోలేక కదా అనగలిగాడు గౌతమ్. మరి ప్రేరణను ఎలా సెలెక్ట్ చేస్తాడు?
ప్రేమగా ఉండే ఆప్యాయతగా ఉండే తేజగా సెలెక్ట్ చేయాలి. తేజకి ఇక్కడ అన్యాయం జరిగిందా లేదా? కానీ అక్కడ సెలెక్ట్ చేసినాక ఏదో పాజిటివ్ తీసుకున్నాడు, కానీ నిజంగా పాపం తేజ బాధపడాల్సిన విషయం ఇది. తర్వాత గౌతమ్తో పాటు గేమ్లో పాల్గొన్న వ్యక్తి తేజ. ఇక్కడ ప్రేరణ కంటే తేజ కదా కంటెంటర్షిప్ అవసరం. ఆడతాడు, గెలుస్తాడా గెలవడా తర్వాత సంగతి. ఇది గౌతమ్ తేజను కదా సెలెక్ట్ చేయాలి. చిన్న దాంట్లో పెద్ద దాంట్లో ఏదన్నా ఒక్కడే తిరుగుతున్నా కానీ కూర్చోమాట కానీ సరదా మాట్లాడటం కానీ బెస్ట్ ఫ్రెండ్ అని తేజ కదా. తేజ సెలెక్ట్ చేయకుండా వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అని వాళ్ళు నిఖిల్ పృథ్వీ సెలెక్ట్ చేసుకున్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అని, మరి గౌతమ్ బుద్ధి ఏమైంది? ఎందుకు అలా ప్రవర్తించాడు? ప్రేరణ సెలెక్ట్ చేశాడు, తేజనుగా సెలెక్ట్ చేయాల్సింది. ఉన్నాడు కదా పక్కన తోటి ఆటగాడు ఉన్నాడు కదా, ఇంత ఫస్ట్ ఆడినాడు ఉన్నాడు కదా, అతను కూడా ఫెయిల్ అయ్యాడు కదా పాపం. ఒక ఒక విషయం ఆలోచిస్తే వాళ్ళు మొదటి నుంచి గేమ్ చూసి విష్ణుని తీసేశారు, కానీ ఆ సెక్షన్లో తేజను తీసేసే తీసేయాల్సింది, ఆట ఆడలేదని. మరి అది తెలుసు కదా గౌతమ్కి, తెలిసి తేజని ఎందుకు సెలెక్ట్ చేయలేదు? ఇది మాత్రం గౌతమ్ తేజకు అన్యాయం చేశాడు నాకు తెలిసి మాత్రం. మీరేమనుకున్నారు కామెంట్ చేయండి. సరే, గేమ్ స్టార్ట్ అయింది. గేమ్ స్టార్ట్ అయితే ఎల్లో కలరు ఆరెంజ్ కలర్ ఒక్కొక్కరు కలరు నెట్లు పంచుకున్నారు, ఆడారు. ఆడేటప్పుడు నెట్ట పట్టుకొని అంటే తాడు పట్టుకొని పైకి వెళ్ళాలి, తాడు పట్టుకొని కిందకి రావాలి. ఇక్కడ సంచాలకులుగా వీళ్ళిద్దరూ అట్టర్ ఫ్లాప్, అసలు గేమే వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు కాళ్ళు దాంట్లో పెట్టి వెళ్ళాలన్నప్పుడు పెడుతున్నారు లేదో గమనించాలి కదా, వెళ్ళేటప్పుడు గమనించలేదు ఒకటి. రెండోది, అక్కడ ఈ డిస్క్ విసిరేసినప్పుడు నిఖిల్ అవతల ఉండి క్యాచ్ పట్టుకొని వేసాడు, అది ఎందుకు గమనించలేదు? క్యాచ్ పట్టుకోకూడదు కదా, కింద పడ్డదాన్ని తీసుకోవాలి, అది వదిలేశారు, అది అసలు లైన్లోకి రానిలేదు. ప్రేరణ క్యాచ్ పట్టుకున్న దాన్ని పట్టుకున్నారు, అసలు క్యాచ్ పట్టుకోకూడదు, కింద పడ్డదాన్ని తీసుకొని వేసుకోవాలి. అట్లా అక్కడ అక్కడ ప్లే ఫెయిల్ అయ్యారు. రెండోది, పృథ్వీ కాళ్ళు దాంట్లో పెట్టకుండా వెళ్తున్నప్పుడు ఏం చేశారు? ఇద్దరున్నారు కదా, చూడాలి కదా, చూడకుండా ఆ పాయింట్ ప్రేరణ చెప్పేంత వరకు కూడా వాళ్ళకి అర్థం కాలేదు. ప్రేరణ చెప్పింది పృథ్వీ కాళ్ళు దాంట్లో పెట్టకుండా వెళ్ళాడని, అప్పటి వరకు వాళ్ళకి మైండ్ బలుపు ఎలగలేదు. ప్రేరణ చెప్తే తీసుకున్నారు, ఫౌల్ గేమ్ రూల్స్ బ్రేక్ చేసావని. సరే, రూల్స్ బ్రేక్ చేశాడు, అయిపోయింది. ఇక్కడ ఎన్ని డిస్క్లు వేశారు? నిఖిల్ ఏమో తొమ్మిది వేసాడు, పృథ్వీ పది వేసాడు, గౌతమ్ ఐదు, ప్రేరణ ఐదు వేసాడు. ఇక్కడ నిఖిల్ తొమ్మిది వేసాడు, పృథ్వీ పది వేసాడు. ఎవరు గెలిచినట్టు? పృథ్వీ గెలిచినట్టు. ఓకే, ఇక్కడ వాళ్ళు ఏం చేశారు? ఆ పృథ్వీ ఫౌల్ గేమ్ ఆడాడు అని ఒక డిస్క్ తీస్తున్నాను తీశాడు. ఒక్కసారే కాలు పెట్టి వెళ్ళాడు, దానికి ఒకటి తీసేశారు. అప్పుడు తొమ్మిది తొమ్మిది టై అయినాయి కదా, నిఖిల్ ఎట్టు విన్నర్ అవుతాడు? అంటే ఒక రూల్ బ్రేక్ చేస్తే రెండు పనిష్మెంట్లు ఇస్తారా? ఒక ఒక డిస్క్ తీసేశారు, సెకండ్ ప్లేస్ ఇచ్చారు, అట్లా ఎట్లా ఇస్తారు వాళ్ళు? అంటే ఒక తప్పుకి రెండు పనిష్మెంట్లు, రెండు శిక్షలు ఉంటాయా?
మళ్ళీ అది గౌతమ్ అడుగుతుంటే, పృథ్వీ వచ్చి అడుగుతుంటే ఏం చెప్తున్నారు? తాడు నువ్వు మధ్యలోంచి పట్టుకొని వెళ్ళావు అన్న. మా తాడు పట్టుకోవడం ముఖ్యం అక్కడ, కింద నుంచి పట్టుకున్నాడా, మధ్యలోంచి పట్టుకున్నాడా, చివరిలో పట్టుకున్నాడా, ఇది కాదు అక్కడ ముఖ్యం. తాడు పట్టుకుని వెళ్ళాడా లేదా, ఎక్కడైనా పట్టుకో, కింద పట్టుకో, మధ్యలో పట్టుకో, చివరిన పట్టుకో, ఎక్కడైనా పట్టుకో, ఎట్లా పట్టుకు తాడు పట్టుకున్నది ముఖ్యం. కానీ దానికి ఏమన్నారు, నువ్వు మధ్యలో కూడా పట్టుకొని వెళ్ళావు తాడు అంటాడు అంటారు వాళ్ళు. మధ్యలో కూడా పెట్టుకొని పట్టుకొని వెళ్ళకూడదని రూల్ బుక్లో ఏమైనా ఉందా? తాడు పట్టుకోవాలని ఉంది అంతే. పట్టుకున్నాడు, పట్టుకొని ఎక్కడ పట్టుకొని దిగాడు, అది కన్సిడర్ చేయాలి. కానీ ఏదో ఒక రూల్ బ్రేక్ చేశాడని డిస్క్ తీసేస్తున్నారు, సెకండ్ ప్లేస్ ఇస్తున్నారు మళ్ళీ. ఇది ఎక్కడ న్యాయం? అక్కడ అడిగింది వాళ్ళు సంచాలకులు, వాళ్ళు దాన్ని గౌరవిస్తున్నారు. కానీ వీళ్ళు వాళ్ళిద్దరూ ఫెయిలే, గేమ్ సరిగ్గా చూడలేదు. అప్పుడు పునర్నవి వచ్చి ఇతికాని అడుగుతుంది, అందరు కాళ్ళు పెడతాను చూసావా అని. ఏమేం చేస్తుంది మరి అక్కడ? సంచాలకు ఎందుకు పెట్టారు? చెరో పక్కుండి క్లియర్గా చూడాలి కదా, గమనించాలి కదా, పింటు పిన్ అబ్జర్వ్ చేయాలి కదా. చేతకానప్పుడు bigg boss ని అడగాలి, మా వల్ల కావట్లేదు ఇది, వాళ్ళు టై అయ్యారు చెప్పమని. అదే కాకుండా ఏది పడితే అది డెసిషన్ చెప్పేయడమేనా? అది గేమ్ ఆడకపోతే పృథ్వీకి మనం సపోర్ట్ చేయము. ఆడాడు, కష్టపడి ఆడాడు. అక్కడ కాళ్ళు నీళ్ళు దాంట్లో పెట్టి వెళ్ళి జారి పడి లేచి దాన్ని పట్టుకొని పైకి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి వేసి ఎంత రిస్క్ ఉంటుంది. మనం చూసేవాళ్ళు బాగానే ఉంటుంది, గేమ్ ఆడేవాళ్ళకి తెలిసేది దాని కష్టం అనేది. కష్టపడ్డవాడు విన్నర్ అయిపోతే ఎంత బాధ ఉంటుంది, ఎవరైనా బాధపడతాం సహజంగా మనుషులమైన వాళ్ళు. ఎంత కష్టపడ్డా అక్కడ ఎఫర్ట్ కనిపిస్తుంది కదా, దాన్ని గుర్తించకుండా నిఖిల్ విన్నర్ నిఖిల్ విన్నర్ అని అంటారేంటి? నిఖిల్ వేసిన తొమ్మిదే, నిఖిల్ వేసిన దాన్ని బట్టి విన్నర్ విన్నర్ అని ఇచ్చేసారు. గౌతమ్ తప్పు కదా పని, నిఖిల్ బెస్ట్ ఫ్రెండ్ పృథ్వీ అంటున్నాడు కదా, పని నిఖిల్ ఏమైనా మాట్లాడుతున్నాడా? ఏం మాట్లాడకుండా నిలబడ్డాడు. పెద్ద జెన్యున్ పర్సన్ నేను అంటాడు కదా, ఫ్రెండ్కి నేను పృథ్వీ నా ప్రాణం, నా దోస్తు, నా జింగిరి, నా పృథ్వీకి నా ప్రాణం ఇస్తాను అనేది చెప్తున్నాడు కదా. మరి తప్పు అనేది అర్థం అవ్వట్లేదా నిఖిల్కి? తెలియదా? తెలిసి కూడా ఏం మాట్లాడకుండా పక్క తప్పుకున్నాడు. మీ తంటాలు మీరు పడండి, మీ కొట్లాటలు మీరు పడండి అని. ఎంత బాధపడుతున్నాడు పృథ్వీ పాపం. ఆడాడు కదా, ఎఫర్ట్ పెట్టాడు కదా పాపం, కష్టపడ్డాడు కదా. పది డిస్కులు వేసాడు. పది వేసినప్పుడు సరే డిస్క్ తీసేస్తే పనిష్మెంట్కి ఒకసారి కాలు పెట్టినందుకు, రూల్ బ్రేక్ చేసినందుకు ఒక డిస్క్ తీసేయి, అది కరెక్ట్గా ఉంటుంది. డిస్క్ తీసేసి సెకండ్ ప్లేస్ ఇస్తే అసలు ఎట్లా అది కన్సిడర్ చేయాలి? ఏ విధంగా వాళ్ళు కన్సిడర్ చేస్తారు అది? అదేనంటే అట్లా అట్లా చేస్తారంటే అవును మరి నువ్వు రూల్ బ్రేక్ చేసావు కాబట్టి డిస్క్ తీసేసాము, సెకండ్ ప్లేస్ ఇచ్చాము అంటున్నారు. ఏ లెక్కిస్తారు? bigg boss అయినా మాట్లాడరా, ఎట్లా ఇస్తున్నారని మాట్లాడరా? అసలు బయట నుంచి తీసుకొచ్చి ఇది బయట చేయడమే తప్పు. అక్కడ నబీల్కి అన్యాయం జరిగింది, చివరి వరకు ఆట చూడకుండా మధ్యలో ఆటను తీసేసి. ఇక్కడ పృథ్వీకి అన్యాయమే. అది ఎట్లా చేస్తారు? సరే గెలిపించారు కదా, సెకండ్ ప్లేస్ అన్న పృథ్వీకి ఇచ్చారంటారా? అక్కడ ఇచ్చారనేది కాదు, గెలిచాడా లేదా, తన ఎఫర్ట్ పెట్టాడా లేదా, తనకు న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా. తర్వాత ఫస్ట్ ప్లేస్ గెలిచిన వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి తర్వాత ఆటలోకి, అది కోల్పోయాడు కదా పృథ్వీ. ఏమో రెండో ఆట కూడా బాగా ఆడేవాడేమో, ఆ బెనిఫిట్స్ ఉంటే కంటెండర్ అయ్యేవాడేమో. మెగా చీఫ్ అవ్వలేదు కదా, ప్రతి ప్రతిసారి మెగా చీఫ్ కష్టపడుతూనే ఉన్నాడు. మొన్న కూడా కష్టపడ్డాడు పాపం, త్రుటిలో త్రుటిలో తప్పిపోయింది, మెగా చీఫ్ పోయింది. కంటెండర్ అని అయ్యేవాడే కదా, అయ్యేవాడేమో కదా. సంచాలకే ఫెయిల్ ఇక్కడ. వాళ్ళు చేసిన డెసిషన్ కానీ వాళ్ళ ఆలోచన కానీ పూర్తిగా తప్పు. మీరేమనుకున్నా నాకు కామెంట్ చేయండి. ఎంత బాధపడుతున్నాడు పాపం. తర్వాత థర్డ్ ప్రోమో వచ్చింది. థర్డ్ ప్రోమోలో ఏం చూపిస్తున్నారు? మళ్ళీ నెక్స్ట్ అక్కడ ఫోర్త్ అక్కడ గౌతమ్ ప్రేరణ ఫైవ్ ఫైవ్ వేశారు కదా, వాళ్ళిద్దరిని సమానంగా అలాగే ఉంచేశారు. అలాగే ఉంచేసి ఏం చేశారంటే థర్డ్ ప్రోమోలో ఫస్ట్ వాళ్ళు వీళ్ళని ఇంప్రెస్ చేయడానికి ఏదో చిన్న స్కిట్ లాగా చేశారు. అది కామెడీ స్కిట్, దాన్ని పక్కన పెడితే గేమ్ పజిల్ గేమ్ వచ్చింది. ఆ పజిల్ గేమ్ ఆడిన తర్వాత అక్కడ బ్లాక్ స్టారు గోల్డెన్ స్టార్ రెండు పెట్టారు. ఎవరికి ఇస్తారని అంటే బ్లాక్ స్టార్ మేము ప్రేరణకి ఇస్తామని చెప్పారు. ఇక్కడ కొంచెం తెలివిగానే ఆలోచించారు. ఎట్లంటే ప్రేరణ ఏం చేసిందంటే వీళ్ళు పృథ్వీ దాంట్లో వేయబోతుంటే ఎగిరింది కదా, క్యాచ్ పట్టుకుంటుంది. క్యాచ్ పట్టుకొని తను వేసుకోబోతుంది. అట్లా వేయకూడదు కదా. ఇప్పుడు అక్కడ బ్లాక్ బ్యాడ్జీ ప్రేరణకి ఇస్తామంటే ప్రేరణ ఎట్లా ఎట్లా ఇస్తారంటే మాకు గౌతమ్ గేమ్ ఫెయిర్ అనిపించింది అంటే ఆటలో మాత్రం ఫెయిర్గానే ఉంటాడులే, ఫెయిర్గానే ఆడాడు. ఎవరు తీసుకోవడం కానీ వేయటం కానీ పక్కోడు తీసుకునేయడం కానీ అదేం చేయలేదు. ఫెయిర్గానే ఆడాడు కాబట్టి ఫెయిర్గా ఆడాడు కాబట్టి మేము గౌతమ్ని ఉంచుతున్నాం అన్నారు. ప్రేరణ చేసిన తప్పు ఏంటంటే ఆ వేసిన డిస్క్ని క్యాచ్ పట్టం, క్యాచ్ పట్టకూడదు. అక్కడ కింద పడ్డదని తీసుకుని వేయాలి. కింద పడ్డ ఎన్నైనా తీసుకుని వేసుకోవచ్చు, గీత అవతలకు వచ్చి క్యాచ్ పట్టేసుకోకూడదు. అది చేసిన తప్పు కాబట్టి ఆ తప్పు కన్సిడర్ చేసి ప్రేరణని అవుట్ ఆఫ్ the race చేశారు, బ్లాక్ స్టార్ ఇచ్చారు. మరి గోల్డ్ స్టార్ ఎవరికి ఇచ్చారంటే ఇంకెవరు, నిఖిల్కే ఇస్తారు, నిఖిల్కే ఇస్తారు. అక్కడ మాత్రం నాకు అస్సలు నచ్చలేదు సంచాలకుగా. పృథ్వీకి చాలా పెద్ద అన్యాయం జరిగింది. కంటె కంటెండర్ త్రుట్లో అక్కడ మెగాచీఫ్ ఎట్లా మిస్ అయిందో ఇప్పుడు కంటెండర్షిప్ కూడా అలాగే మిస్ అయింది. ఇంత బాధ ఉండేవాడు ఇట్లా ఆడితే కూడా రాలేదన్న బాధ ఉండేవాడు. పొద్దున అప్డేట్లో ఏం చెప్పాం మనం, ఆ పజిల్ గేమ్లో కూడా గివప్ ఇచ్చాడంట, ఆడలేదంట అని చెప్పుకున్నాం. మనకేదో తెలి మనకు అప్డేట్ తెలిసింది దాన్ని బట్టి. ఏమో ఇంత బాధలో తను ఆడలేకపోయాడేమో, ఆడినా ఇవ్వట్లేదు, పక్కకు నట్టేస్తున్నారు అని మానసికంగా బాధ ఉంటుంది కదా. ఆ ఒత్తిడిలో ఆ పజిల్ గేమ్ నా వల్ల కాదు ఆడలేనని తీసేసాడేమో. ఇప్పుడు గెలవలేని మైండ్లో తిరుగుతుంటుంది కదా, తిరుగుతూ ఉంటే మైండ్ కాన్సన్ట్రేషన్ తోటి ఆ పజిల్ గేమ్ సెట్ చేయాలి, పజిల్ సెట్ చేయాలి. మైండ్ కరెక్ట్ లేనప్పుడు పజిల్ ఏం సెట్ చేస్తాడు పాపం. అందుకే ఆ గేమ్ని మధ్యలో గివప్ ఇచ్చాడేమో అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే మీరేమని అనుకోండి, పృథ్వీకి అన్యాయం జరిగింది, ఒక విధంగా గౌతమ్ ద్వారా తేజకు కూడా అన్యాయం జరిగింది. ప్రేరణ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళే సెలెక్ట్ చేసుకోవట్లేదు, గౌతమ్ సెలెక్ట్ చేసేది ఏంటి?
ఒకసారి గుడ్డేసినందుకే తేజ చాలా బాధపడ్డాడు. అరే నువ్వు ఫ్రెండురా, నా ఫ్రెండురా, నా ఫ్రెండ్ అయ్యుండి కూడా నా గుడ్డేస్తావా, నేను భరించలేకపోతున్నా నా బాధ. ఫస్ట్ శోభ నామినేట్ చేసినప్పుడు బాధపడ్డాను, అదే బాధ ఇప్పుడు బాధపడుతున్నాను నా గుడ్డేసినందుకని అంత బాధపడ్డాడు కదా. ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి కొంచెం నిన్ను హెల్ప్ చేయమంటలా, ఫ్రెండ్షిప్ వాల్యూ ఇచ్చాడు, నీ తోటి ముందు ఆడున్నాడు, తన కంటెంట్షిప్ అవసరం, మరి తనని తీసుకోవచ్చు కదా. నీ పక్క సపోర్ట్ చేయకపోయినా కానీ నీ వెనకాల నీ మీదకి ఎవరైనా వస్తే వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు కదా, అరే అనవసరం గౌతమ్ మీదకి వస్తున్నారని తెలుసు కదా ఆ విషయం తెలుసు కూడా తేజాని సెలెక్ట్ చేయలేదు. దీంట్లో మాత్రం గౌతమ్ అన్యాయం చేశాడు తేజకి, సంచాలకులు పృథ్వీకి అన్యాయం చేశారు. కానీ ఇదేంటి ఇది అన్యాయం కాదని నిఖిల్ పృథ్వీ ఫ్రెండ్ అయిన కూడా నిఖిల్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు అక్కడ, మిగతా వాళ్ళు కూడా ఎవరు మాట్లాడలేదు. సంచాలక డెసిషన్ ఫైనల్ కాబట్టి ఆ తప్పు చేసినా ఒప్పు చేసినా యాక్సెప్ట్ చేశారు. ఇది ఎట్లా కరెక్ట్ అయింది? ఇంతకుముందు వీళ్ళు వీళ్ళు అయితే తప్పు చేసిన ఒప్పు చేసిన రేపు నాకు సార్ వచ్చి తప్పు చేశారు ఇలా చేయకూడదు కదా ఇదైనా కరెక్ట్ చేసేవాడు. ఇప్పుడు వీళ్ళని ఎవరు కరెక్ట్ చేస్తారు? ఎవరు కరెక్ట్ చేయడం లేదు కదా, వాళ్ళు వెళ్ళిపోతారు, డెసిషన్ చెప్పేసి వెళ్ళిపోతారు. లాస్ అయ్యేది ఎవరు? వీళ్ళే కదా. ఖచ్చితంగా లాస్ అయ్యేది హౌస్లో వాళ్ళే. కాబట్టి ఇది నాకైతే నచ్చలేదు. నబీల్కి అన్యాయం జరిగింది, పృథ్వీకి అన్యాయం జరిగింది. నా నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.